హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా బాబుకి పుట్టు వెంట్రుకలు తీయడానికి మేమైతే వేములవాడ వెళ్తున్నాము. ఈ పుట్టు వెంట్రుకలు కార్యక్రమం అనేది మొత్తం ఎలా జరిగిందనేది ఈ వీడియో అన్నమాట. ముందుగా అయితే మేము వేములవాడ బయలుదేరే ముందు మా ఊర్లో పోషమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము. మేము ఎప్పుడైనా ఇలా తీర్థయాత్రలు వెళ్ళే ముందు ముందుగా ఊర్లో ఉన్న పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ నుంచి స్టార్ట్ అవుతామన్నమాట. సో బాబుని తీసుకొని ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి ఊర్లో ఉన్న పోషమ్మ తల్లిని దర్శించుకొని పోషమ్మ తల్లికి ఇలా చిలుక అనేది కట్టేసి కొబ్బరికాయ కొట్టేసి మేమైతే పోషమ్మ తల్లి టెంపుల్ నుంచి స్టార్ట్ అవుతున్నాము. నేనైతే బాబుతో ఇలా చిలుక వేయించాను. అండ్ మార్నింగే లేచి హడావిడిగా మొత్తం రెడీ అయిపోయాం కాబట్టి నాకు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసే అంత టైం లేక కార్లోనే నేను జర్నీలోనే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇంట్లోనే మార్నింగే మేము చపాతీ అనేది ప్రిపేర్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. మాతో పాటు మా అమ్మ వాళ్ళు అండ్ మా అన్నయ్య వాళ్ళు మధ్యలో కరీంనగర్లో మాతో జాయిన్ అయిపోయారు. పిల్లలకి ఫస్ట్ టైం పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు మేనమామ చేతుల మీదుగా పుట్టు వెంట్రుకలు తీయాలని చెప్పేసి అంటారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను మా అన్నయ్య వాళ్ళని కూడా పిలిచాను. మేము మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. మా మమ్మీ వాళ్ళు ఇంకా మా అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి మమ్మల్ని కరీంనగర్లో కలుసుకున్నారన్నమాట. కరీంనగర్ నుంచి వేములవాడకి వెళ్ళే రూట్లో ఈ డ్యామ్ అనేది వస్తుంది. అండ్ ఇలా వెదర్ని ఆస్వాదిస్తూ మేమైతే ఫైనల్గా వేములవాడకైతే రీచ్ అయిపోయాము. మేమైతే ముందుగా అనుకున్నాము వేములవాడలో పుట్టు వెంట్రుకలు తీసేసి దర్శనం చేసేసుకొని నాంపల్లి గుట్టకైతే వెళ్దామనేసి అనుకున్నాము. కానీ ఇప్పుడు శ్రావణ మాసం కదా, టెంపుల్లో రద్దీ ఎలా ఉంటుందో చూసుకొని దాని ప్రకారంగా ప్లాన్ చేసుకుందాం అనుకుంటూ వెళ్తున్నాము. అండ్ మేము అక్కడ స్టే చేయడానికి అయితే ఎటువంటి రూమ్ అనేది తీసుకోలేదు, ఎందుకంటే తొందరగానే వెళ్ళిపోతామని చెప్పేసి ఇలా పార్కింగ్ ప్లేస్లోనే ఉన్నాము. అండ్ బాబుకి వెంట్రుకలు తీసేది మేనమామే కాబట్టి మా అన్నయ్య వాళ్ళకి మేము బట్టలు అయితే తీసుకున్నాము. ఒక అన్నయ్యకి కాకుండా హోల్ ఫ్యామిలీకి అయితే తీసుకున్నాము. సో బట్టలు పెట్టే ముందు ఇలా మనకు ఆచారం అనేది ఉంటుంది కదా, బొట్టు పెట్టేసి బట్టలు పెట్టాలని చెప్పేసి మా మమ్మీ ఇంకా మా ఆయన మా డాడీ నేను అందరం బొట్లు పెట్టేసి బట్టలు అయితే పెట్టేస్తున్నాము. మొన్న రాఖీ పండుగ వీడియోలో మా అన్నయ్య వాళ్ళ బాబు లేడు కదా, ఇతనే అన్నమాట మా అన్నయ్య వాళ్ళ బాబు. మేము మా అన్నయ్య వాళ్ళకి బట్టలు తీసుకుంటే మా మమ్మీ వాళ్ళు మా ఫ్యామిలీ అందరికీ బట్టలు తీసుకున్నారు. ఎందుకంటే ఫస్ట్ టైం పుట్టు వెంట్రుకలు తీస్తున్నాం కాబట్టి కంపల్సరీ కొత్త బట్టలు అనేవి ఉండాలని చెప్పేసి ఇలా ఒకరికొకరం కొత్త బట్టలు అనేవి తీసుకున్నాము. పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు ఫస్ట్ అయితే కుడుక చేతిలో పెట్టి పుట్టు వెంట్రుకలు తీస్తారని చెప్పేసి కుడుక చక్కెర కూడా మేమంతా రెడీ చేసాము. మా మమ్మీ ఇంకా మా డాడీ వాళ్ళు అయితే కుడుక మెడలో వేశారు మా బాబుకి.
మీకు ఎవరికైనా ఇలా కుడక వేస్తారు అని తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే కుడకలన్నీ వేసేసి చేతిలో కట్నం పెట్టేసి ఇంకా వెంట్రుకలు తీయడం అయితే స్టార్ట్ చేశారు. ఇలా తాతయ్య వెంట్రుకలు పట్టుకుంటే మేనమామ కట్ చేస్తాడనమాట. మేమైతే వేములవాడలో ఐదు కత్తెరలు ఇస్తామని చెప్పేసి మొక్కుకున్నాం కాబట్టి ఫస్ట్ ఐదు కత్తెరలతో స్టార్ట్ చేసాము. వెంట్రుకలు తీసేటప్పుడు అయితే మా బాబు ఎటువంటి గోల చేయకుండా చాలా సిన్సియర్గా ఎలా కూర్చున్నాడో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇలా ఐదు కత్తెరల వెంట్రుకలు అనేవి తీసేసి మేము దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాము. టెంపుల్లో చాలా రష్ ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే టెంపుల్లో ఎటువంటి వ్లాగ్ షూట్ చేయలేదు. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye bye అందరికీ.